Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న వీడియో పెట్టాను కదండి, మేము షిరిడీలో ఏమేమి చూసాము ఏంటి అని చెప్పి. సో నైట్ అయితే స్టే చేసామని చెప్పాను కదా షిరిడీలో. సో అది తర్వాత రోజు అండి ఇది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చూసేద్దాం ఈ వీడియోలో. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ ప్లేసులు చాలా బాగా నచ్చుతాయండి అందరికీ. అలానే మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడైతే బయలుదేరుతున్నాము. చూసారా ఎంతలా ఉందో, చీకటిగానే ఉంది ఇంకా కూడా, అంటే సిక్స్ అలా అవుతుందండి. తొందరగా ఎందుకు బయలుదేరుతున్నాము అంటే అన్ని ప్లేసెస్ కవర్ చేయాలి కదా, అందుకు మేము ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయాము. మేమైతే ముందు రోజు నైటే ఈవినింగ్ క్యాబ్ అనేది మాట్లాడేసుకుని ఉంచుకున్నామండి, మార్నింగ్ వచ్చేలాగా. మార్నింగ్ సిక్స్ కల్లా వచ్చాము మనము, ఆయన సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ట్వంటీ కల్లా వచ్చారు. సో మేము క్యాబ్ ఎక్కి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చూసేద్దాం. అలానే ప్లీజ్ లైక్ అయితే చేయండి ఈ వీడియోకి, అందరూ చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ మీ లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్గా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయి మన ఛానల్లో. సో ఇంకా నేను షిరిడి షిరిడి ఎక్కడ షిరిడిలో ఏమేమి చూసాము, ఎక్కడికి వెళ్ళాము, ఇంకా పండాపూర్, కొల్హాపూర్ ఇవన్నీ కూడా వెళ్ళామండి. అవన్నీ కూడా వీడియోస్ పెట్టాను, ఎవరైనా కొత్తగా చూస్తే కనుక మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. సో ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో ఇక్కడైతే మేము వెయిట్ చేస్తాం అలా క్యాబ్ గురించి. ఇక్కడైతే డాగ్ ఉందని, ఈ డాగ్ నా దగ్గరికి వస్తుంది. సో అందుకు దానికి ఒక వీడియో తీసాం, ఎంత క్యూట్ ఉందో కదా డాగ్. ఇక్కడ డాగ్స్ చాలా ఉంటాయండి. సాయిబాబాకి కుక్క పిల్లలు అంటే చాలా ఇష్టం కదా, అందుకు ఇక్కడ కుక్క పిల్లలు ఎక్కువ కనిపిస్తూనే ఉంటాయి మనకి. అవి మనల్ని ఏమీ చేయ, చాలా పుష్టిగా చాలా బలంగా కూడా ఉంటాయి. ఇక్కడైతే మా క్యాబ్ వస్తుందండి. క్యాబ్ అయితే మేము ఎక్కేసాము. ఫస్ట్ మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే శని షింగ్నాపూర్ వెళ్తున్నామండి షిరిడి నుండి. మళ్ళీ అదో రోజు ఈవినింగ్ మాకు ఎయిట్ థర్టీకి ట్రైన్ అన్నమాట పూణేకి. సో మార్నింగే బయలుదేరి ఫస్ట్ అయితే శని షింగ్నాపూర్కి అయితే బయలుదేరాము. మేము ముందు రోజు ఈవినింగే ఇంకా రూమ్కి వచ్చే ముందు క్యాబ్ అయితే మాట్లాడేసుకున్నామండి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా, నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మమ్మల్ని ఇవన్నీ మేము కొన్ని ప్లేసెస్ చెప్పాము, ఆ ప్లేసెస్ అయినా తిప్పాలి, మళ్ళీ ఈవినింగ్ మమ్మల్ని రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేసేయాలని మాట్లాడుకున్నాము. ఆ డే మొత్తం మాకు క్యాబ్కి వచ్చేసి three thousand two hundred rupees charge చేశారండి. అంటే టోల్ గేట్లు అవన్నీ కూడా వాళ్ళయే, ఓన్లీ మనం వెళ్ళి కూర్చోవడం, మొత్తం అన్ని వాళ్ళ టోల్ గేట్లు పార్కింగ్ అవన్నీ మనకు సంబంధం లేవంతా వాళ్ళదే. మా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, చాలా వర్తేనండి. మనకి ఏమేమి చూపించారు ఏంటి అని మనం డీటెయిల్స్గా ఈ వీడియోలో అయితే చూద్దాము. చెప్పాను కదా ఫస్ట్ మేము శని షింగ్నాపూర్కి అయితే రీచ్ అయిపోయామండి. సో కార్ అయితే దిగేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళే దగ్గర మనకి చాలామంది అవి తీసుకెళ్ళండి ఇవి తీసుకెళ్ళండి అని అంటారు. కానీ అక్కడ మనం దేవుడి దగ్గర ఏమి తీసుకెళ్ళి ఏనివ్వరండి. ముందు ఎంట్రన్స్ దగ్గర మనకు చిన్న చిన్న బుట్టలా పెడితే బుట్టలో అన్ని పువ్వులు కానీ ఆకులు కానీ అవన్నీ వేసేయమంటారు. ఓన్లీ ఆయిల్ బాటిల్ ఒకటి తీసుకెళ్ళి ఇస్తారని చిన్న ఆయిల్ బాటిల్ ఉంటుంది. ఆ సెట్ వచ్చి మరి తక్కువ రేట్ అంటే two fifty three hundred rupees ఉంటుందండి మినిమము. స్టార్టింగ్ రేట్ అంత కాస్ట్ ఉంటుంది అన్నమాట ఇక్కడ. సో మేమైతే ఏం తీసుకోలేదు. ఆల్రెడీ నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అత్తయ్య వాళ్ళతో వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. అప్పుడు పోసాను ఆయిల్. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే ఆయిల్ మన దేవుడి మీద పోయాలి అంటే per person five hundred rupees ticket అండి ఇక్కడ. అది చాలా కాస్ట్ ఎక్కువ మాట. పర్ పర్సన్కి ఐదు వందల రూపాయలు టికెట్. అలా కాదు టికెట్ తీసుకోలేము అనుకుంటే కనుక అక్కడ కింద స్టాండ్స్ లాగా ఉంటే అందులో పోసేయాలి ఆయిల్. లేదు మన దేవుడికే పోయాలి, శనీశ్వరికి ఆయిల్ పోస్తే మంచిది, సాటర్డే మంచిది అంటారు కదా, సో పోయాలి మనకున్న శని అంతా పోతుంది అనుకుంటే కనుక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ పెట్టుకుని వెళ్ళి పోయాలండి. గుడి అయితే చాలా బాగుంటుంది, చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుందండి. మనం ఇప్పుడైతే గుళ్ళోకి అయితే ఎంటర్ అవుతున్నమాట. మనం వచ్చేసి కొంచెం నడవాలండి, ఒక హాఫ్ కిలోమీటర్ అలా నడవాలి. అంటే గుళ్ళోనే ఇలాగ ఉంటుంది మనకి, వెళ్ళేదారి ఒకటి వచ్చేదారి ఒకటి ఇలా ఉంటుంది. మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. వాష్రూమ్స్ అవన్నీ ఉంటాయి మన పక్కనే. బయట చెప్పులు అవి తీసేసి ఇంకా లోపలికి అయితే మనం వెళ్తున్నాం అన్నమాట. చూడండి చాలా విశాలంగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది నడవడానికి, ఏమి లైన్ టైప్ ఏమి ఉండదు ఇక్కడ. శని శింగణాపూర్ ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ ఏ ఇంటికి కూడా తలుపులు ఉండవంటే అండి. తలుపులు ఉండవంటే ఒకలా అంటే తలుపులు ఉండవంటే అక్కడ దొంగతనాలు అలాంటివి ఏమీ జరగవంట అండి. ఒకలాగా ఎవరైనా దొంగతనం చేస్తే కనుక శని వాళ్ళకున్న శని అంతా ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళకి వచ్చేస్తుందండి. అందుకే దీనికి శని శింగణాపూర్ కూడా అని అంటారంట. తలుపులు ఉండవు, దొంగతనాలు అవి ఏమీ జరగవంట ఇక్కడ. ఎందుకంటే మనం ఏమైనా ఏం చేసినా దాన్ని మన శని అంటాడుతుందండి ఇక్కడ. అందుకే శని శింగణాపూర్ అని అంటారు ఇది. సో టెంపుల్ అయితే ఇలా మన లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు మనకి కొంచెం ఎంటర్ అయిన తర్వాత మనకి అక్కడ ఒక బుట్టలా పెడతారు మన దేవుడికి సంబంధించి అన్నీ. మనకి మనం ఏవైతే పర్చేస్ చేస్తామో కొంటామో షాప్లో ఒక బుట్టలా ఇస్తారు. బుట్టలో పువ్వులు, ఆకులు, ఇంకా నువ్వులు అవన్నీ, నల్ల నువ్వులు అవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా తీసేసుకుంటారు ప్యాకెట్. అంటే ఓపెన్ చేసి దేవుడికి వేయడం అలా ఏమి ఉండదు. ఒక బుట్టలా పెడతారు బాస్కెట్స్, అందులో వేసేయాలన్నమాట. సో మా ముందు ఆవిడ తీసుకెళ్తుంది కదా చూడండి. అంటే మేము లాస్ట్ టైం ఫస్ట్ టైం కదా వెళ్ళడం, మాకు ఏం తెలియక మేము తీసుకున్నాం అన్నమాట. సూర్య ఇక్కడ అయితే ఆకులు అయితే ఆకులు దండ ఇస్తారండి. ఇలా ఈ త్రిశూలానికి అయితే ఆకులు దండ వేసి ఆ గుడ్డ అయితే పెట్టేస్తున్నారు. తర్వాత మిగతా అన్ని కొబ్బరికాయ, నువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇలా బుట్టలో వేసేయాలి. మన దేవుడు కొంటాం, మన దేవుడికి అయితే మనం ఏమీ తీసుకెళ్ళి ఇవ్వమాట అవన్నీ. ఓన్లీ ఆయిల్ బాటిల్ ఉంటుంది, అది ఒకటి మటు ముందు పోయాలన్నమాట.
అలాగే ఇక్కడ కొబ్బరి బర్ఫీ అని చెప్పి స్వీట్ ఉంటుందండి. ప్యాకెట్ వచ్చి ట్వంటీ రూపీస్ ప్రసాదం అట దేవుడిది, చాలా బాగుంటుంది. మేబీ అంటే ఇక్కడ కొబ్బరికాయలు మనం ఇక్కడ పెట్టేస్తున్నాం కదా స్టార్టింగ్ బాస్కెట్లో, అదే కొబ్బరితో చేస్తారేమో మన అని అన్నారు, మాకు తెలియదు నాకు కూడా. సో అదే శని శింగణాపూర్ స్వామి వారి మాట, శనేశ్వర స్వామి మాట. సో మీరు అందరూ కూడా దర్శించుకొని మనకున్న శని పోయి అంతా మంచిగా ఉండాలి అందరం కూడా. సో ఇక్కడ అయితే మేము చాలా బాగా దర్శనం అయిందని వెళ్ళినప్పుడు చాలా అన్నీ కూడా చాలా ఖాళీగా ఉన్నాయండి. ఎందుకంటే ఆంధ్ర సైడ్ నుంచి ఎక్కువ వస్తారు కదా షిరిడి వచ్చి ఇవన్నీ చూసుకుని వెళ్తారు. అక్కడ ట్రైన్లు అన్ని రద్దు చేశారు కదా వర్షాల వల్ల. సో అప్పుడు వెళ్ళాం మేము. ఇది వర్షాలు పడ్డాయి కదా మనం బీభత్సంగా, విజయవాడ ఫ్లడ్స్ వచ్చినాయి అప్పుడు అప్పుడు ట్రైన్స్ ఆపేశారు కదా విజయవాడలో. సో అప్పుడు వెళ్ళామన్నమాట మేము పూణే నుంచి. సో దర్శనం అయితే మాకు చాలా బాగా అయిందండి. దర్శనం చేసుకున్నాక ఇక్కడ అగరబత్తి అవన్నీ వెలిగించేవి ఉంది, చూసుకుని మేమైతే రిటర్న్ వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ రిటర్న్ వెళ్ళేటప్పుడు ప్రసాదం ఉంటుంది అని చెప్పాను కదా, కొబ్బరి బర్ఫీ అది తీసుకున్నామండి, ఒకటే తీసుకున్నాము. ట్వంటీ రూపీస్ మరి ప్యాకెట్. అది చాలా బాగుంటుందండి స్వీట్, నాకు ఇష్టం. సో ఇదే అండి ప్రసాదం కౌంటర్స్ అన్నమాట. ఇవి మీకు చూపిస్తాను కొబ్బరి బర్ఫీ ఎలా ఉంటుంది అని. బాగుంటుంది, కొబ్బరి వచ్చేలాగా ఉంటుంది కానీ మెత్తగా ఉంటుంది. ఇదేనండి స్వీట్, అది కొబ్బరి బర్ఫీ మాట, చాలా బాగుంటుంది. ట్వంటీ రూపీస్ మాట అది. సో మేమైతే దర్శనం అంతా అయిపోయింది కదా, ఇంకా శనేశ్వరుడు గుడికి వెళ్ళినప్పుడు కాళ్ళు కడుక్కుంటారు కదండి, మనకున్నదంతా పోవాలి, అంతా మంచిగా ఉండాలని చెప్పి మేమైతే ఇక్కడ ట్యాప్స్ అవి ఉంటే ఇంకా పెట్టారు మన ట్యాప్స్ కాళ్ళు కడుక్కోవడానికి అది పైప్ అది పెట్టారు. ఇంకా శుభ్రంగా కాళ్ళు చేతులు కడిగేసుకుని మేము ఇంకా అయితే ఇంకా బయటకు అయితే బయలుదేరుతున్నాం అన్నమాట ఇక్కడ. సో వెళ్ళే దారిలో మనకి ఇలా ఆ టెంపుల్ చాలా బాగుంది. వెళ్ళే దారిలో గుడి పక్కనే చెరువు మాట, చూసారా, చెరువు మీద నుంచి కట్టారు మన టెంపుల్. చూడండి ఇది టెంపుల్ వెళ్తున్నాము, ఆ పక్కన చెరువు ఉంది, పైన బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ ఎక్కితే చెరువు మనకు క్లియర్గా కనిపిస్తుంది. మీకు చూపిస్తాను ఉండండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. షిరిడి వస్తే కూడా తప్పకుండా టూ డేస్ ఉండేలా ప్లాన్ చేసుకుని ఇవన్నీ కవర్ చేసుకుని చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా, వస్తామో ఏం రాము కదండి, ఎప్పుడో ఒకసారి వస్తాం ఇలాగ టూర్కి. వచ్చినప్పుడు అన్నీ చూసుకుని వెళ్తే చాలా బాగుంటుంది, మంచి మెమరీస్ వస్తాయి మనకి ఇవన్నీ కూడా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది నేను సెకండ్ టైం రావడం, ఫస్ట్ టైం అత్తయ్య గారు వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళాము, ఇది వచ్చేసి సెకండ్ టైం అన్నమాట. చూడండి ఇక్కడ మనకి నవగ్రహాలు ఉంటాయి కదా, ఆ స్వామి వాళ్ళందరికీ కూడా ఉంటాయి మరి గుడి చుట్టూ. చూడండి గుడి ఎంత బాగుందో, చాలా పెద్దగా ఉంటుందండి బాబు గుడి. అసలు నా కెమెరానే సరిపోలే తీయడానికి. చూడండి అది గజస్తంభం అంటారు మన సైడు, అలా అది చూడండి ఎంత హైట్ ఉందో చూసారా. సో ఇక్కడ అయితే దేవుళ్ళు అన్నీ కూడా లైన్గా ఉంటాయి మనం అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము.
చూసారా పక్కనే చెరువు, మనకి చెరువు ఉంటుంది. నైట్ అయితే మేబీ ఇంకా బాగుంటుందేమో అండి ఈ టెంపుల్, ఎందుకంటే లైట్స్ అవన్నీ ఉన్నాయి కదా, నైట్ టైం లైట్స్ వేస్తారు అనుకుంటా. ఇంకా చెరువు పక్కన టెంపుల్ కదా, సూపర్ వ్యూ ఉంటుంది అయితే. చూడండి చెరువు చూడండి, అది చాలా నీట్గా ఉంది. వాటర్ కూడా ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఇంకా మేము అన్నీ కూడా మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. చేసుకుని అయితే మేము వెళ్తున్నాం అన్నమాట. అసలు టెంపుల్ చూపిస్తాను చూడండి, ఎంత హైట్ ఉందో కదా గజస్తంభం, ఎంత బాగా కట్టారో కదా, చాలా బాగుంటుందండి ఇది. సో ఇవన్నీ చూసుకుని మేము ఇంకా వెళ్తున్నామన్నమాట. సో ఇక్కడైతే మీకు పైన చూడండి ఎలా ఉందో చూసారా, పైన కూడా ఎంత డిజైనింగ్ ఎంత బాగా కట్టారో కదా, అదే చూపిస్తాను ఇది టెంపుల్ ముందు. సో మనం బయటకు అయితే వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి ఇంకా జనాలు వస్తూ ఉన్నారన్నమాట. మేము మార్నింగే వెళ్ళిపోయామండి ఈ టెంపుల్కి, అందుకు ఖాళీగా ఉంది. తర్వాత మేమైతే కొన్ని ఫొటోస్ అవి దిగాము. దిగేసి ఇంకా తర్వాత అయితే ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమైనా చేద్దాం అనుకున్నామన్నమాట. ఎందుకంటే షిరిడి నుంచి ఒక టూ అవర్స్ పడుతుంది, సిక్స్ థర్టీ కాదు ఎయిట్ థర్టీ అలా అయిపోయింది ఇక్కడికి వచ్చేటప్పటికి, నైన్ అయింది దర్శనం అయినప్పటికి. ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది కదా, ఏమైనా తిందామని చెప్పి అనుకున్నామన్నమాట. చూడండి టెంపుల్ వ్యూ చూసారు ఎంత బాగుందో కదా, ఆ స్తంభాలతో గుడి అదంతా చూడండి. సో మేము ఇది చూసుకున్నాక ఇంకా మేము చాలా ప్లేసెస్ చూసామండి. అలాగే ఇంకా బయటకు వచ్చేసాము. ఇక్కడైతే చూసారా కాలువ పక్కన గార్డెన్ టైప్ కూడా ఉంది మనకి. కాలువ గార్డెన్ మన టెంపుల్ మాట వ్యూ. అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ ఎక్కితే మనకి ఆ కాలువ క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా బ్రిడ్జ్ కాలువ మీద నుంచి బ్రిడ్జ్ ఉంది ఆ పక్కకి అది. ఇంకా మేము అయితే ఇక్కడికి అయితే మేము బయటకు అయితే వచ్చామన్నమాట. ఇంకా.
బయటికి వెళ్ళిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది ఇక్కడే తినేసామండి. నైన్ అవుతుందని చెప్పాను కదా, కానీ ఇక బ్రేక్ఫాస్ట్ మనలాగా ఇడ్లీ దోశ అవి ఏమీ దొరకలేదండి. పోహా, వడాపావ్, వడాపావ్ కాదు కాదు పావు బాజీ, పావు బాజీ, పోహా, అవి కట్లెట్ ఏమో ఉన్నాయండి. మేమైతే పోహానే తిన్నాము. ఇంకా మార్నింగే ఆ పావు బాజీ ఆ కట్లెట్లు ఏం తింటామని ముగ్గురు కూడా పోహా తిని ఇంకా టీ తాగేసి ఇంకా క్యాబ్ అయితే ఎక్కేసామాట. ఇక పోహా చూడండి ఎలా ఉందో. నాకేం అసలు ఏం నచ్చలేదండి అంతగా. పోహా చప్ప చప్పగా ఉంది, మళ్ళా కారం అవేమి ఉండవు అక్కడ. సో తర్వాత అయితే మేము క్యాబ్ ఎక్కేసి మేము ఇంకొక ప్లేస్కి అయితే బయలుదేరామండి. ఆ ప్లేస్ ఏంటి, ఎక్కడికి వెళ్ళాము, ఏం చూసాము అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఆ ప్లేస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. చూసారా వెళ్ళే దారిలో మన వ్యూ అయితే సూపర్ ఉంది అసలు. క్లైమేట్ కూడా రోజు ఎండలేదండి, కొంచెం చల్లగా ఉంది, మబ్బు మబ్బుగా. చూసారా ఏదో వర్షం పడేటట్టు ఉంది క్లైమేట్, చాలా బాగుంది అన్నమాట. క్లైమేట్ కూడా చాలా బాగా సహకరించింది మాకు తగ్గట్టు, చాలా బాగుంది. సో నేను ఎక్కడికి వెళ్ళాము, ఏం చూసాము అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ మనం రేపటి వీడియోలో కలుద్దామండి. అంతవరకు please like, share and subscribe to my channel. Please like అయితే చేయండి please. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ రేపు కలుద్దామండి. Take care, bye bye.